చూడం మీకు తెలిసిన విషయమే ఈసారి మనకు కేటాయించింది ఒక్క మినిస్ట్రీ మాత్రమే కాబట్టి మీ ఇద్దరిలో ఒక్కరు సర్దుకొనే మిగిలివాడు నా దగ్గరకు వస్తే ప్రమాణ స్వీకారం ఏదో కానిచ్చేద్దాం ముందే చెప్తున్నానబ్బా నాకైతే నేను ఎవరికీ సపోర్ట్ కాదు మీ మాట కోసం ఎదురు చూస్తా ఉంటా పదండే మంచి ఆటను గోయించినా కినేసిపోదురు మంచిదయ్యా కడు నిండిపోయింది నేను మళ్ళీ కలుస్తా రాజీకి కూర్చోబెడతానంట పెండ్లం లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టినా తట్టుకోవచ్చు కాని పదవి లేకపోతే తట్టుకోలేవు రాజకీయం కదా రాజీ పడలేం నాకేం చేయాలో బాగా తెలుసు కాని ముందు బండిది నమస్తే రావయ్య శర్మ సార్ ఎటు బాగుండను సార్ లక్ష్మి లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో ఓ పది రోజులు నేను ఢిల్లీకి పోతుండే అయ్యో నాకు చెప్పాలా సార్ అలవాటేగా నాకు ఎప్పటిలాగా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను వెళ్దాం లక్ష్మి ఇది చాలా క్రూషియల్ టైం మనోళ్ళందరికీ చెప్పు పిచ్చి పిచ్చి ఆటలాడకుండా జాగ్రత్తగా ఉండాలి ఏం జరిగినా అన్ని ప్లాన్ ప్రకారమే జరగాలి అన్ని ప్లాన్ ప్రకారమే జరిగితే బా మీరు పోయి హ్యాపీగా పనిపూ చేసి రండి మా బావ మినిస్టర్ కావాలంటే ఎందుకు ఏంటి అని అడగకుండా కొన్ని పనులు చేయాలి ముందైతే యాభై లక్షలు అప్పు కావాలి కొంచెం వడ్డీ ఎక్కువ అవుతుంది నీకన్నా హలో ఒకరిని చంపాలి ఎంత అవుతుంది కోట్ అవుతుంది ఎవరికరు మనం రాకుండా పనిపుజ్ చేసినావనుకో రెండు కోట్లు ఇస్తాను రెండు కోట్ల ఫోటో పంపుతున్నాను చూడు ఓకే నేను ఇప్పుడు ఏమైంది దర్శన గారు మీరు చేసిన వీడియోకి వంద కమెంట్లు వచ్చాయి తెలుసా మీకు అందులో ఒక యాభై మంది మీకోసమే చూసినట్టున్నారు అబ్బో ఫ్యాన్స్ ఏదో లేండి మీకు కుక్కలు ఉన్నట్టు నాకు మనుషులు పెట్టగారు అవును ఇదిగో దర్శన కి కావాల్సింది మంచి కాదు సెన్సేషన్ ఇప్పుడు నీ వీడియోస్ అన్నీ చూసాను షాపింగ్ మాల్ లో ఫిష్ ని కాళ్ళు కొరకే వీడియో పెడితే ఏంటికి చూస్తా చెప్పు అంటే ఒకవేళ అది కూడా చూడాలంటే ఆ కాళ్ళు ఎవరివి అనేది ముఖ్యం మీ కాళ్ళు అయితే చూస్తారా శర్మ గారు అబ్బా ఆప విష్ణు కాస్త అర్థమయ్యేలా చెప్తారా శర్మ గారు చెప్తాను సింపుల్ గా చెప్తాను యూట్యూబ్ కి రెండే సూత్రాలు ఒకటి పెట్టే కంటెంట్ అయినా షాకింగ్ గా ఉండాలి లేకపోతే నువ్వైనా సెలబ్రిటీ అయి ఉండాలి ఇప్పటికిప్పుడు నేనేలా సెలబ్రిటీ అయిపోతాను అది కరెక్టే మన దగ్గర ఉన్న టైంలో ఈజీగా క్రేజ్ రావాలంటే ఉన్నది ఒకే ఒక్క దారి నువ్వు ఓ ను నేను చూసుకుంటాను శర్మ గారు నేను ఊ అంటాను నన్ను జాయిన్ చేసుకోండి నువ్వు లేకుండా మేమేమి చేయలేంబ్బా ఐ లైక్ యు శర్మ గారు అయ్యో పోయాడా లక్ష్మి ఇప్పుడు మనం చేయబోయే ఐటమ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంది జాగ్రత్తగా లాగు అట్టా అట్టా ఉండదు తుక్కు లేచిపోదు మీకు ఎందుకు జాగ్రత్తగా లావుతాగా కానీ గుడ్

అవసరమైతే వాళ్ళందరినీ కూడా లేపే భరద్వాజ్ మీకు ఫోటో పంపాను శర్మ పక్కన ఎదురు డీటెయిల్స్ కనుక్కో అట్నే కాదు గుండెకి స్టంట్ వేయించుకోవాల్సిన వయసులో ఈ స్టంట్ లో అవసరం ఆయనకి కావాలని లాగలేదు కదా అయ్యో నేను కావాలని ఎందుకు లాతో దర్శన గారు తను కావాలన్నాడు కాబట్టే లాగాను ఆయన ఏ స్టెప్ ఎవరు వేయాలో వాళ్ళు వేయాలి ఎవడు పడితే వాళ్ళు వేస్తే ఇదిగో ఇలాగే ఉంటది ఏమీ కాదు కదా ఏం కాదులే లే దర్శన గారు నాలుగు రోజుల్లో వచ్చేస్తాడని డాక్టర్ గారు చెప్పారు కదా అయినా మీరు నాలా అందరి గురించి ఆలోచించడం నచ్చట్లేదు ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకో అర్థం కదా ముందు అందిస్తావు నా దగ్గర పని తెలిస్తే అడుగుతుంటారు దర్శన గారు మీరెల్లని మళ్ళీ కలుస్తాం సరే అనవసరంగా నా జోలి కానీ నా కయ్య జోలి కాని వస్తే కొట్ట నొసకి నాశనం అయిపోతాం ఏమైందమ్మా ఏదో పని మీద వచ్చినట్టుంటే నేనేనా చేయగలనేమో అని మాది పక్కనే కమ్మకండిగా నాయనా ఆఫీసులో పని వచ్చిన ఆ నా బట్టలు ఆ కాగితం తీసుకురా ఈ కాగితం తీసుకురా అని రోజు తిప్పుతానే ఉండారు నాయన నాకే లేదు నాకు ఆడికి ఎక్కడ తెచ్చేది గోకుడు బెల్లం డబ్బులు అడుగుతా ఉండడా ఆడికి పోయేది రండి అమ్మా నాకు తెలిసిన వాళ్ళు నేను చేసి పెడతాను చెప్తే చెప్పకపోయినా అవ్వాలన్న అది మీ బాధ్యత ఇలా పని మీద వచ్చేవాళ్ళు బయట చాలా మంది ఉన్నారు కొంచెం చూసుకోండి ఈ మూడెచ్చరాల సంతకం కోసం తిండి తిప్పలు లేకుండా ఎన్నాళ్ళు తిరిగానో లే పింఛన్ డబ్బులతో తిని బతికే పరిస్థితి అమ్మ మీది అంటే కయ్యా కాలువాలంటది ఏం లేదు ఎందుకు లేదయ్యా చాలా ఉండదు నాయన ఆ కయ్య కోసం చాలా మంతో రచ్చలు కూడా ఆడిన ఆ తర్వాత కొడుకులకు రాసిచ్చిన వాళ్ళతో రచ్చాడలేం కదయ్యా నాకు నలుగురు